Hi! Welcome to my channel America Charu. ఎలా ఉన్నారు అందరూ? మేమైతే చాలా బాగున్నాం. మీరు కూడా బాగున్నారు అనుకుంటున్నాను. నన్ను ఎంకరేజ్ చేస్తూ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరికీ చాలా చాలా thanks అండి. ఇక్కడ మేము July fourth Independence Day parade చూడడానికి వెళ్తున్నాం అన్నమాట. ఇదైతే నా ఫస్ట్ టైం ఎక్స్‌పీరియన్స్ చేస్తున్నాను. చాలా ఎక్సైటెడ్‌గా ఉన్నాము. చారు అయితే ఇంకా హ్యాపీగా ఉంది. అమెరికన్స్ అసలు ఎంత బాగా సెలబ్రేట్ చేసుకున్నారంటే వాళ్ళ ఇండిపెండెన్స్ డేని చూడ్డానికి అసలు రెండు కళ్ళు సరిపోలేదు. అంత బాగా చేశారు. పెరేడ్ అంటే వీళ్ళు కేవలం ఒక ఊరేగింపుగా మాత్రం కాదు కానీ అదొక జ్ఞాపకంగా, ఒక గౌరవానికి గుర్తుగా చేశారన్నమాట. చిన్న పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు అందరూ వచ్చారు. అందరూ చాలా బాగా ఎంజాయ్ చేశారు ఆ రోజు. పెరేడ్ అయితే స్టార్ట్ అయింది. ఒక్కొక్క డిపార్ట్మెంట్ ఒక్కొక్క వెహికల్‌లో వెళ్తా ఉన్నారు. ఒక్కొక్క మెసేజ్ ఇస్తున్నట్టు మాట. ఇక్కడ చూడండి, ఈ అందమైన అమ్మాయిలు టీనేజర్స్‌కి ఒక మెసేజ్ ఇస్తున్నారు. చాలా ఇన్స్పిరేషన్‌గా ఉన్నారన్నమాట వీళ్ళు. ఆహ్, ఆహ్, అందము, సేవ, మనసు, సానుభూతి ఇవన్నీ కలిపిన వ్యక్తి అన్నది ఆమె సందేశం. ఇక్కడ స్టూడెంట్స్ కూడా పార్టిసిపేట్ చేశారు పెరేడ్‌లో. ఇది వాళ్ళకి దేశభక్తిని, భావన నేర్పే గొప్ప స్టేజ్ అనిపించింది నాకైతే. ఇంకా fire trucks, ఆహ్, tree services, police vans, ambulances ఇలా ప్రతి సర్వీస్ కూడా ఆహ్, పెరేడ్‌లో అయితే పాల్గొన్నాయి. ఇవేంటంటే సర్వీసెస్‌కి సింబల్ మాట. ఏ టైం అయినా సరే మేము మీకు అవైలబుల్‌గా ఉంటామని చెప్పేసి ఒక అడ్వర్టైజ్మెంట్ లాగా అయితే వచ్చారు వాళ్ళందరూ. ఆహ్, కొన్ని వెహికల్స్ అయితే కమ్యూనిటీ కల్చర్‌ని, కొన్నేమో ఆహ్, హిస్టరీ చెప్పేది, కొన్నైతే సంఘ సంస్కరణల ప్రదర్శన, ఇలా చాలా డిఫరెంట్‌గా అయితే చేశారు. వీళ్ళు దీని ద్వారా ఏం చెప్పాలనుకుంటున్నారంటే, వాహనాలు గ్రూపులుగా రావడం ద్వారా ఒక దేశం ఎంత ఐక్యంగా ఉన్నాయో, ప్రతి రంగం ఎలా కలిసి పనిచేస్తుందో దాని అందాన్ని, గౌరవాన్ని మనకైతే చూపించారన్నమాట. పెరేడ్ అయితే అయిపోయింది. స్ట్రైట్‌గా పార్క్ అయితే వచ్చాము. ఇక్కడ కూడా ఫ్యామిలీస్‌తో వచ్చి చైర్స్ వేసుకుని, బ్లాంకెట్స్ వేసుకుని చాలా బాగా టైం స్పెండ్ చేశారు. ఇక్కడ ఆహ్, బుక్స్ సేల్ పెట్టారు. కాన్సర్ట్, పిల్లలకి గేమ్స్. ఈ అమ్మాయి డాన్స్ చూడండి ఎంత బాగా చేస్తుందో. మాటల్లో చెప్పలేం కానీ చూడండి.
పార్క్‌లో గేమ్ ఆడాలంటే ఆ టికెట్ అయితే బుక్ చేసుకోవాలన్నమాట. మేము ఇక్కడ చారు కోసం అయితే ఆహ్, టికెట్ అయితే తీసుకున్నాము. ఫైవ్ గేమ్స్ ఆడొచ్చు. కానీ చారు ఇంకా చిన్నపిల్ల కదా! భయపడిపోయింది. ఏదో తంటాలు పడి మొత్తానికైతే చారుని మేము ఒప్పించామాట ఆడడానికి. అప్పటికి చాలా భయపడింది. కానీ ధైర్యం చేసి వెళ్ళిందిమాట. మోటివేట్ చేసాము. ఇక్కడైతే ఫిషింగ్ జరిగింది. నాకైతే ఈ ఫిషింగ్ చాలా బాగా నచ్చింది.
ఆహ్.
ఫస్ట్ టైం చూడడం ఇలాంటి గేమ్స్. ఒక చిన్న పూల్ లాగా ఆ పార్క్‌లోనే కట్టారు. అందులో ఫిషెస్ అయితే వదిలారన్నమాట. ఆహ్, ఏజ్ గ్రూప్‌ని కూడా డివైడ్ చేశారు. అంటే ఆహ్, ఫోర్ టు సిక్స్ అని, ఆహ్, సెవెన్ టు నైన్ అని, అలాగే టెన్ టు ఫోర్టీన్ అని అలా డివైడ్ చేసి ఆహ్, చేపలనైతే పట్టుకోమన్నారు. ఎవరెన్ని చేపలు పట్టుకుంటే అవి వాళ్ళు ఇంటికి తీసుకెళ్ళిపోవచ్చన్నమాట. అసలు పిల్లలు అసలు ఎంత ఎంజాయ్ చేశారంటే వాళ్ళకన్నా చూసేవాళ్ళైతే ఇంకా బాగా ఎంజాయ్ చేశారు. ఇక్కడ లంచ్ టైం అయితే అయింది. వీళ్ళు చాలా ఎర్లీగా లంచ్, డిన్నర్ చేసేస్తారన్నమాట. నాకు వీళ్ళలో నచ్చింది ఇది బాగా. వచ్చేసి ఫుడ్ ట్రక్స్ అయితే పెట్టారు. అందులో చాలానే వెరైటీస్ అమ్ముతున్నారన్నమాట. ఎవరికి నచ్చింది వాళ్ళు ఆర్డర్ చేసుకుని తినేయడమే. మాకైతే ఇందులో ఒక్కటి కూడా తినడానికి లేదు. అందుకని చెప్పేసి సబ్వేకి అయితే వెళ్ళామన్నమాట. మంచిగా లంచ్ అయితే ఆహ్, కంప్లీట్ చేసుకుని ఇంటికైతే స్టార్ట్ అయిపోయాం మేము ఇక్కడ. ఇలా మేము అమెరికన్ ఇండిపెండెన్స్ డేని ఫ్యామిలీతో సెలబ్రేట్ చేసుకున్నాం. చాలానే మెమరీస్ అయితే సేవ్ చేసుకున్నాం అన్నమాట. లైఫ్ లాంగ్ ఇది గుర్తుండిపోద్ది మాకు ఒక స్వీట్ మెమరీగా. ఈ వ్లాగ్ అయితే ఇక్కడితో ఎండ్ అయిపోతుంది. మీకు కనుక ఇది వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వ్లాగ్లో మీకు ఏది బాగా నచ్చిందో తప్పకుండా కామెంట్ చేయండి. మరిన్ని స్వీట్ వ్లాగ్స్తో మళ్ళీ కలుద్దాం. ఉంటాను. బాయ్.